హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈరోజు న్యూ 2 BH ఫ్లాట్లు సేల్కున్నాయండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. కానూరు నుండి మురళీనగర్ వెళ్ళే రోడ్లో 2 BH ఫ్లాట్లు సేల్కి వచ్చినాయండి. మీరు చూడొచ్చు బయట ఎలివేషను. బయట 33 ఫీట్ రోడ్ అండి, సీసీ రోడ్డు. మీరు చూడొచ్చు. ఇది ఫ్లోర్కి రెండు చొప్పున నాలుగు ఫ్లోర్లు అండి. పైన టాప్ ఫ్లోర్ అయిపోయినాయండి రెండు ఫ్లాట్లు. మిగతా వాటి కార్ పార్కింగ్స్ ఉన్నాయి. రెడీ టు గృహప్రవేశం అండి. మీరు చూడొచ్చు, ఇదంతా పార్కింగ్ ఏరియా. కింద వాచ్మెన్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. బ్యాంక్ లోన్ వస్తుంది. కానూరు మురళీనగర్ ఏరియా అండి. కేవలం 33 లక్షలు మాత్రమే. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము.